Gen Next G S T two point O పేరుతో సంస్కరణ తీసుకొచ్చి నాలుగు స్లాబ్లని రెండు స్లాబ్లలోకి మార్చడం ద్వారా నూట నలభై కోట్ల మంది భారతీయులకు లబ్ధి చేకూరనుంది. ప్రధానంగా పన్నెండు శాతం స్లాబ్ నుండి దాదాపు తొంభై తొమ్మిది శాతం వస్తువుల్ని ఐదు శాతానికి తీసుకురావడం, అదేవిధంగా తొంభై శాతం పద్దెనిమిది శాతం స్లాబ్లో ఉన్న వాటిని పన్నెండు లేదా ఐదో శాతానికి తీసుకురావడం, లేదా పన్నెండు శాతం ఉన్న వాటిని జీరో స్లాబ్లోకి తీసుకురావడం ద్వారా ఇవాళ ఈ దేశంలోని ప్రతి వర్గానికి కూడా లబ్ధి చేకూరుతుంది. ప్రధానంగా ఈ సంస్కరణ కారణంగా ముందు ఒకటిన్నర లక్షల రూపాయలు వ్యక్తిగత ఆదాయ పన్ను పరిమితి ఉంటే దాన్ని పన్నెండు లక్షల దాకా పెంచడం, తదనంతరం ఈ స్లాబ్లని రెండు స్లాబ్లు తీసుకోవడం, అనేక వస్తువుల్ని పన్నెండు శాతం లేదా ఐదో శాతానికి పద్దెనిమిది నుంచి ఐదు శాతానికి తీసుకురావడం లేదా సున్నాకి తీసుకోవడం వల్ల ఇవాళ మధ్యతరగతికి ప్రధానంగా మధ్యతరగతికి, దిగువ మధ్యతరగతి, పేదలకి ప్రధానంగా లబ్ధి చేకూరనుంది. ఇవాళ దాని ద్వారా రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ఆదా కానుంది. కొద్దిగా ఆదాయం తగ్గుతుంది అనుకుంటున్న నేపథ్యంలో కూడా ఇటువంటి ఒక చారిత్రాత్మక ప్రజల దేశ ప్రజల హితం దృష్టిలో పెట్టుకుని చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం తీసుకున్న సందర్భంగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని, అదేవిధంగా ఈ ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారికి తెలుగు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా వీటిలో అనేక ఉత్పత్తులు, ఇప్పుడు చిన్నపిల్లలకు అవసరమైన పాఠ్యపుస్తకాలు కానీ బుక్కులు కానీ వీటిని ఐదు శాతంలోకి తీసుకురావడం, అదేవిధంగా పాల ఉత్పత్తిదారుల వస్తువుల్ని ఐదు శాతం తీసుకురావడం, కొన్నింటిని సున్నాలోకి తీసుకురావడం. ప్రధానంగా అత్యధికంగా లాభపడుతున్న విషయం ఏంటంటే ఆరోగ్య విషయంలో ఇవాళ ముప్పై ఆరు రకాల లైఫ్ సేవింగ్ డ్రగ్స్ ని సున్నాకు తీసుకోవడం, అదేవిధంగా క్యాన్సర్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో క్యాన్సర్ సంబంధిత డ్రగ్స్ ను కూడా సున్నాలకు తీసుకురావడం. మరీ ప్రధానంగా ఇవాళ ఆరోగ్య భద్రత గురించి మాట్లాడుతున్నాం. ఆరోగ్య భద్రత మీద ఎక్కువ శాతం ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆరోగ్య బీమా ప్రీమియం మీద పద్దెనిమిది శాతం ఉంటున్న జీఎస్టీని ఇవాళ సున్నా శాతం తీసుకురావడం, తద్వారా ఈ దేశ ప్రజల ఆరోగ్య సంరక్షణ భద్రత తన ప్రధాన కర్తవ్యంగా ఇవాళ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రపంచాన్ని చాటి చెప్పారు. అదే విషయం అదే సందర్భంలో ఇవాళ నుంచి ఈ సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ఇవి అమలులోకి రాబోతున్న సందర్భంగా ప్రజలందరూ కూడా దసరా దీపావళి తమకు ముందుగానే వచ్చాయని సంతోషపడుతున్నారు. నరేంద్ర మోడీ ఈ నిర్ణయాన్ని స్వాగతిస్తూనే నరేంద్ర మోడీ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. ఈ సందర్భంగా అసెంబ్లీలో ఈ సంస్కరణలకి సంస్కరణలకు స్వాగతిస్తూ నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు చెప్తూ చేసిన తీర్మానాన్ని కూడా తీసుకొచ్చిన సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.